ప్రతిరోజు ఒక కోటి డెబ్బై లక్షల వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న ఆదాన్ నెట్వర్క్ లో మీ బ్రాండ్స్ ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan. నమస్తే Madhusudhan Reddy గారు.
నమస్కారం కిషోర్ కుమార్.
Madhusudhan Reddy గారు, ఈరోజు మన డిస్కషన్లో ముఖ్యమైన టాపిక్స్ చూస్తే ఒకసారి ఈరోజు ఈనాడులో వచ్చినటువంటి బ్యానర్ ఐటమ్, మళ్ళీ SECI నుంచే విద్యుత్ కొనాలి అని చెప్పేసి డిస్కములు నిర్ణయించాయట.
చెప్పండి.
అంటే ప్రభుత్వం ఇన్ని అంశాలు బయటకు వస్తున్నా సరే గతంలోనే అదానీ మీద లేదంటే SECI వ్యవహారాల మీద జగన్మోహన్ రెడ్డి చేసుకున్న ఒప్పందాల మీద కోర్టులో కేసులు అయిపోయి పెద్ద ఎత్తున రద్దు జరుగుతున్న నేపథ్యంలో, పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చాడని తెలుస్తున్న నేపథ్యంలో, అమెరికా కేసు అయిన పరిస్థితులు ఇవన్నీ చూసిన తర్వాత కూడా ఇంకా SECI నుంచే విద్యుత్ కొనుగోలు చేయాలి అని చెప్పేసి డిస్కములు నిర్ణయించడం ఏంటి? మరి ప్రభుత్వం డిస్కముల్ని ఆపలేదా, నిరోధించలేదా? ఇప్పటికే పెంట అయిపోయింది, మళ్ళీ ఈ పని ఏంటని చెప్పేసి అడ్డుకోలేదా అనేది సగటు మానవుడి ప్రశ్న. అదొకటి. నంబర్ టూ, అది ఇదే అదాని వ్యవహారం ఒకసారి మనం చూసినట్టయితే జార్జ్ సోరస్ వెనకాల ఉన్నాడు, పాశ్చాత్య వ్యాపారవేత్త, మీడియా అధినేత. ఇక అతని మీద చాలా చాలా రకాల ఆరోపణలు, కొన్ని వందల ఆరోపణలు చెప్తే అదో పెద్ద కథ. సోనియా గాంధీకి వాళ్ళకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, వాళ్ళ వ్యాపార భాగస్వాములు. ఇప్పుడు అదానీని ఇదంతా లాక్కొచ్చిందంతా వీళ్ళే, ఈ అమెరికా కేసులంతా వీళ్ళ ఆధ్వర్యంలో జరిగింది, కాంగ్రెసే వెనకుండి నడిపిస్తోంది అని చెప్పేసి BJP పెద్ద పెట్టిన ఆరోపణలు చేస్తోంది. దానికి జార్జ్ సోరస్ అనే వ్యక్తిని బూచిగా చూపిస్తోంది. అసలు వాస్తవంగా నమ్మదగినటువంటి పరిస్థితి ఉందా ఈ కథనంలో? అదాని అంత అమాయకుడా, పిచ్చోడా అనేది రెండో అంశం. ఇక మూడు, ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి స్వాహా వ్యవహారాలని చెప్పేసి పెద్ద లిస్ట్ ఒకటి ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రిక ఇచ్చింది. అందులో పెద్దిరెడ్డి మినహాయింపు లేదు, రోజా మినహాయింపు లేదు, జోగి రమేష్ మినహాయింపు లేదు, కేతిరెడ్డి మినహాయింపు లేదు, కొడాలి నాని మినహాయింపు లేదు. అసలు చెప్పుకుంటూ పోతే ఇట్లా బోలెడు మంది అందుట్లో తేలారు. శంకరనారాయణ వంటి వాళ్ళు, వాళ్ళు వీళ్ళు, అసలు వాళ్ళ గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు అందుట్లోనే ఉన్నారు. ఆ లిస్టు చూస్తుంటే ఏంటి అసలు ఈ అరాచకం, ఏంటి అన్యాయం, మరి వీళ్ళ ఆట ఇప్పుడైనా కడుతుందా లేదా అనేది మనం మూడో టాపిక్గా డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఈ SECI అంశం ఏంటి? ఇంత జరిగినా ఇంకా SECI SECI అని పాకులాటం ఏంటి అసలు?
తప్పులేదు. నేనేమంటున్నా అంటే ఇక్కడ ఎవరితో కొనాలా అనేదాన్ని పక్కన పెడితే దీర్ఘకాలిక ఒప్పందాలకి తిలోదకాలుగా పలకాల ప్రభుత్వం. ఫస్ట్ ఒప్పందాన్ని ప్రజలు ఐదు సంవత్సరాలకు ఒకసారి అధికారం ఇచ్చారు. ఇరవై ఐదు సంవత్సరాలకి యాభై సంవత్సరాలకి రాసిమని కాదు నీకు ఇచ్చింది. సో నూతన ఆలోచన విధానాల ప్రకారం SECI అనేది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ.
ఆ SECI అనే దానిలోనే ఈ పునరుత్పాదక విద్యుత్ ఏదైతే ఉందో మన దగ్గరే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు పెట్టాలి, వాటి ద్వారానే మేము కొనుగోలు. సెకీతో ఒప్పందం అంటే అదానితో ఒప్పందం కాదు. నేను అంటుండేది SECI నుంచి మనం మాకు ఇక్కడ పునరుత్పాదక యూనిట్లు పెట్టండి, ఇక్కడి నుంచే మేము విద్యుత్ తీసుకుంటాం, తద్వారా రాష్ట్రానికి జిఎస్టీ వస్తుంది. అయితే పాయింట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటి, ఎంప్లాయ్మెంట్ ఒకటి జనరేట్ అవ్వద్ది. ఇప్పుడు మనకి పునరుత్పాదక రంగంలో ఎంత పవర్ మనం పర్చేజ్ చేయాలనుకుంటున్నాం. పునరుత్పాదక రంగాల్లో మూడు రంగాలు ప్రధానంగా ఉంటాయి, సౌర విద్యుత్తు, పవన విద్యుత్తు, ఈ తర్వాత మనకి ఎన్టీపీసీ హైడ్రోజన్ ఎనర్జీ అనేది ఒకటి వస్తుంది. ఈ పునరుత్పాదక రంగాలకు సంబంధించినటువంటి విద్యుత్తు ఎంత కొనాలనుకుంటున్నారు, మిలియన్ యూనిట్స్. దాదాపు నాకు తెలిసినంత వరకు అయితే ఫైనాన్షియల్ ఇయర్ ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎనభై ఒక్క వేల ఇరవై ఐదు మిలియన్ యూనిట్లు రాష్ట్ర అవసరాలు ఉన్నాయని తెలుస్తుంది. పరిశ్రమలు కావచ్చు, తర్వాత వాణిజ్య సముదాయాలకు కావచ్చు, గృహ అవసరాలకు కావచ్చు. మన దగ్గర ఉత్పత్తి ఎంత ఉంది, థర్మల్ విద్యుత్ ఎంత ఉంది, జల విద్యుత్ ఎంత ఉంది, మన దగ్గర ఉన్నాయి కదా సఫిషియెంట్గా యూనిట్లు, వాటి నుంచి వచ్చే ఉత్పత్తి ఎంత, తర్వాత పవన సెక్టార్లో మన దగ్గర వచ్చే ఉత్పత్తి ఎంత, సౌర సెక్టార్లో మనకు దగ్గర వచ్చేది ఎంత, ఇవన్నీ కంపేర్ చేసుకొని రాష్ట్ర అవసరాలు ఎంత ఉంది, భవిష్యత్ అవసరాలు కూడా అంచనా వేసుకొని డిమాండ్ సప్లై మధ్య సమతుల్యం పాటించుకుంటూ ఒక ఐదు సంవత్సరాలకు ఒక అగ్రిమెంట్ కుదుర్చుకోవాలి. మనమే అన్నాం, ఈ అదానీ ఒప్పందం వల్ల రాష్ట్రానికి లక్షా పదివేల కోట్ల రూపాయలు అదనపు భారం పడుతుంది అని. డిస్కమ్లు, జెన్కో, డిస్కమ్స్, ట్రాన్స్మిషన్ ఈ మూడిటి మధ్య ఇంకొకటి ఉంది మనకి, విద్యుత్ రెగ్యులేటరీ అథారిటీ ఆఫ్ ఇండియా ఒకటి ఉంది. కాబట్టి ఎక్కడో గుజరాత్లో, రాజస్థాన్లో ఉండే పవరు ఆంధ్రప్రదేశ్లో వాడుకోవాలన్న దుస్థితి ఉండకూడదు. ఇప్పుడు మన అనంతపురం వెనకబడిన జిల్లాలైన అనంతపురం కానీ కర్నూలులో కానీ రాయలసీమ ప్రాంతంలో మనం ఈ సోలార్ సిస్టాన్ని ఏర్పాటు చేసుకుంటే ఒక్క మెగావాట్కి రెండు ఉద్యోగాలు వస్తాయి. సో ఇక్కడ ఈ సౌర విద్యుత్తుకు సంబంధించి ఆ ప్లేట్లు తయారు చేసే ఫోటోవాల్టిక్ సీట్స్ అంటారు, పీవీ సీట్స్ అంటారు. ఆ టెక్నాలజీని కూడా అడాప్ట్ చేసుకొని ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇక్కడ పెట్టుకోవాలి. దాని మీద పరిశ్రమల మంత్రి ఎవరైతే ఉన్నారో భరత్ గారు, ఈరోజు ఆ సంస్థని గుంజుకు రావాలి మనం ఫస్ట్, ఫోటోవాల్టిక్ సీడ్స్. కాబట్టి సౌర పలకలు తయారు చేసే యూనిట్ ఏర్పడిందంటే ఈరోజు కేంద్రంలో ఈ యొక్క సోలార్, ఎస్పెషల్లీ సోలార్ల మీద డెబ్బై ఎనిమిది వేల కోట్లు బడ్జెట్లో పెట్టారు ఈ ఫైనాన్స్ ఇయర్లో. ఎన్ మేజర్ ఆపర్చునిటీ ఉంది. సో ఈ ఆపర్చునిటీ కూడా వినియోగించుకోవాలి. అసలు రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యేటటువంటి పవర్ ఎంత, ఇది క్యాలిక్యులేషన్ చేసుకుని జల విద్యుత్తు ద్వారా ఎంత వస్తుంది, థర్మల్ విద్యుత్ ద్వారా ఎంత వస్తుంది, పునరుత్పాదక రంగ విద్యుత్తులైనటువంటి సౌర విద్యుత్తు, పవన విద్యుత్తు మీద ఎంత వస్తుంది. సెకీతో ఒప్పందము అంటే సెకీ వాడు ఎవడు కాడన్నా కొనుక్కోని, మనకు అనవసరం, మనకి సప్లై చేయాలి. ఈ సప్లై చేసేటప్పుడు ధరని కంపేర్ చేసుకోవాలి. చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాలు, గుజరాత్, రాజస్థాన్లో ఉన్నటువంటి ఆ రాష్ట్రాలకి ఎలా ఇస్తున్నారు అన్ని రాష్ట్రాలకి అదే ప్రైస్ తోటి మనం పర్చేజ్ చేసుకునేటట్టు ఉండాలి. దీర్ఘకాలికంగా పోయేటట్టు కంటే స్వల్పకాలిక, స్వల్పకాలం అంటే ఐదు సంవత్సరాలు. ప్రజలు ఏ ప్రభుత్వానికైనా అధికారం ఇచ్చింది ఐదు సంవత్సరాలకి ఒప్పందాలు కుదిరించుకొని ఆ తర్వాత ధరలు పెరగొచ్చు, తగ్గొచ్చు. ఊహాజనితమైనటువంటి వాటికి కుదరదు. శాస్త్రీయ విధానం అనేది ఒకటి ఉండాలి. ఊహాజనితమంగా పోయి మనం సంతకం పెట్టడం వల్ల ఏమవుద్దంటే ఇరవై ఐదు సంవత్సరాలు మనం కప్పం కట్టాల్సి వస్తుంది. ఊహాజనితం ఉండకూడదు. ఇప్పుడు మన కాకినాడ పోర్టు యాభై ఏళ్ళకి లీజుకి పెంచిన వాళ్ళు ఎవరు?
<laughs>
యాభై ఏళ్ళకి ఇవ్వడం అంటే అంటే ఊహాజనితాలు ఉండకూడదు.
రాజశేఖర రెడ్డే కదా.
ఎప్పుడు కూడా ఏ పని చేసినా కూడా ప్రభుత్వాలు ఒక ఐదు సంవత్సరాలకి మీకు మ్యాండేటరీ ఇచ్చినప్పుడు ఐదు సంవత్సరాలకు మాత్రమే ఒప్పందాలు కుదుర్చుకోవాలి. అప్పులు తెచ్చేటప్పుడు కూడా ఐదు సంవత్సరాలకు మాత్రమే ఇళ్ళు చేసినప్పుడు ఇళ్ళు కట్టేటట్టు ఉండాలి, వచ్చే గవర్నమెంట్ కట్టేటట్టు ఉండదు. సరే, మూలధన వ్యయంకి అప్పులు చేస్తే తప్పు లేదు కిషోర్ గారు. ఇక్కడ అప్పులు చేయటం అనేది రెండు రకాలైనటువంటి అప్పులు ఉంటాయి. ఒకటి మూలధన వ్యయము, మన పేరు ప్రఖ్యాతల కోసం పంచుకునే దానికి ఉంటాయి చూసావా, సంక్షేమ పథకాలు అని చెప్తారు. సంక్షోభ పథకాలు, సంక్షేమ పథకాలు కాదు, పాడు కాదు. ఈ సంక్షోభ పథకాలకి విసరటం కోసం, ఓట్లు కొనుక్కోవడం కోసం అప్పులు చేయకూడదు. మూలధన వ్యయానికి అప్పు చేయటంలో ఒక పెద్ద స్టేడియం కడతారు, ఆదాయం వస్తుంది. ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కడతారు, ఆదాయం వస్తుంది. తర్వాత ఒక యూనివర్సిటీ కడతారు, ఆదాయం వస్తుంది. లేదు ఒక ఆర్టీసీ బస్సులు కొంటారు, ఆదాయం వస్తుంది. ఆర్టీసీ డిపోలు నిర్మిస్తారు, ఆదాయం వస్తుంది. తర్వాత పోర్టు నిర్మాణం చేస్తారు, ఆదాయం వస్తుంది. కాబట్టి మూ చేసిన ప్రతి అప్పు మూలధన వ్యయం కింద ఖర్చు పెట్టాలి. అంటే అప్పులు దేనికి చేయాలంటే మూలధన వ్యయానికి అప్పులు చేయాలి తప్ప పంపకం కోసం ఇసిరి చేయలే ఇసిరి జల్లే సంక్షేమ పథకాలకి అప్పులు చేయకూడదు, పొరపాటును కూడా చేయకూడదు. తద్వారా ఏంటంటే రాష్ట్రం అధోగతి పాలవుద్ది. అటు ఇప్పుడు పోలవరం బహుళార్థక సార్థక ప్రాజెక్టు కిషోర్ గారు మూలధన వ్యయం అంటాను నేను దాన్ని. దానికి పెట్టడం వల్ల జల విద్యుత్ శక్తి వస్తుంది. ఆ వాటర్ పరిశ్రమలకు అమ్మటం ద్వారా కొంత అమౌంట్ రిటర్న్ వస్తుంది. అందువల్ల ఏంటంటే ఒకటి జల విద్యుత్ నిక్షేపం ద్వారా డబ్బులు వస్తాయి మనకి, రెండు పరిశ్రమలకి నీళ్లు అమ్మడం ద్వారా మున్సిపాలిటీలకి కార్పొరేషన్లకి పరిశ్రమలకి నీళ్లు ఇవ్వడం ద్వారా మనకు కొన్ని సంవత్సరాలకైనా మన డబ్బులు వెనక్కి బైబ్యాక్ వస్తాయి. కానీ ఇసిరి చల్లిన డబ్బులకి రిటర్న్ బ్యాక్ యాడ్ నుంచి వస్తుంది? రాదు కదా కిషోర్ గారు. ఒక విశ్వవిద్యాలయాన్ని కడతాము, ఆ పిల్లలు ఎంతోమంది చదువుకుంటారు, అది ఫిక్స్డ్ ఆస్తి రాష్ట్రానికి ఏర్పడుతుంది. మీరు అడిగినటువంటి ఈ SECI ఒప్పందంలో ఈ SECI ఒప్పందంలో ఈ ప్రైవేటలైజేషన్లో భాగంగా ప్రభుత్వం అన్ని రంగాల నుంచి తప్పుకుంటుందనే నా భావన. ఎందుకంటే విద్యుత్ రంగం నుంచి ప్రభుత్వం తప్పించేసుకుంటుంది, విద్యారంగం నుంచి ఆల్రెడీ ప్రభుత్వం తప్పించేసుకుంటుంది, అన్ని వ్యవస్థల నుంచి ప్రభుత్వం తప్పించుకొని టోటల్ పరిపాలన చూసుకొని ప్రైవేటలైజేషన్లో భాగంగా ప్రైవేట్ వాళ్ళకు ఒప్పజెప్పితే మోనోపాలి.
అంటే ఇప్పుడు సెకీతోటి సరే మీరు విద్యుత్ ఎక్కడి నుంచి అని తీసుకోండి, కానీ సెకీతోటి ఒప్పందం అనేది అదానీ ఒప్పందమే. అదానీ వచ్చాడు, అదానీ మాట్లాడాడు, అదానీ లంచం ఆఫర్ చేశాడు, ఆ తర్వాతే సెకీతో ఒప్పందం జరిగింది. రేట్లు కూడా గుజరాత్కి మనకి చాలా తేడా ఉందని చెప్పేసి ఇన్ని వివరాలు తెలిసిన తర్వాత కూడా మళ్ళీ మనం డిస్కమ్లు అబ్బే SECI వేరు అదానీ వేరు అని చెప్పేసి గుడ్డిగా వెళ్ళటం అంటే ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటారు?
నేనని మీరు అనే సెకీన్ అనేది పక్కన పెట్టండి. నేను సోలార్ ఎనర్జీకి సంబంధించిన ఒక సంస్థ, మానిటరింగ్ సంస్థ, ఒక రకంగా చెప్పాలంటే స్టాక్ మార్కెట్ లాంటి సెబీ లాంటిది, బిఎస్సి ఎన్ఐసి లాగా ఒక బ్రోకర్ సంస్థ అని చెప్తా. వాళ్ళ దగ్గర ఏంటంటే మధ్యవర్తి సంస్థ, SECI అనేది మధ్యవర్తి సంస్థ. రేపు మనం రాష్ట్రంలో తయారు చేసిన విద్యుత్తు మిగులు విద్యుత్తు ఉంటే పక్క రాష్ట్రాలకి మనం అమ్మాలంటే సెకీతోనే ఒప్పందం కుదుర్చుకోవాలి. ఆల్టర్నేట్ చాయిస్ లేదు నీకు. ఇప్పుడు ఏంటంటే నీ దగ్గర విఘ్న విఘ్నత ఉండాలి. SECI అనేది ఒక మధ్య బ్రోకర్ సంస్థ, ప్రభుత్వ రంగ బ్రోకర్ సంస్థ అది. అక్కడ పవర్ ఉంటుంది. మనం అదానీతో ఒప్పందం కుదుర్చుకుంటున్నామా సెకీతో ఒప్పందం కుదుర్చుకుంటున్నాం అనేది తెలుసుకోవాల్సింది. వాళ్ళు ఎక్కడి నుంచన్నా SECI కొనుక్కొనింది మనకు అనవసరం. అక్కడ మనం ఎప్పుడైతే ఈ మధ్యలో ఈ పునరుత్పాదక ఇంధనాలు ఎవరైతే తయారు చేస్తారో వాళ్ళు ముఖ్యమంత్రులతో రాచిపూచుకొని తిరగటం అనేది తప్పు అని నేను అంటా. మీరు అనేది సెకీతో ఒప్పందం కుదుర్చుకోవటంలో ఎటువంటి తప్పు లేదు, సెకీతో ఒప్పందం ఎటువంటి తప్పు లేదు. కానీ అదానీ పవరే కొనాలా అంటారు చూసా, అది మిస్టేక్.
మనం మనకు పవర్ అనేది ఎంత ప్రైస్కి ఇస్తున్నారు, ఎన్ని మెగా ఎన్ని మిలియన్ యూనిట్స్ ఇస్తున్నారు, మన అవసరాలు ఎంత, అవసరాలకు మించి ఒప్పందం కుదుర్చుకుంటే తిరిగి డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు నీకు అవసరం లేకుండా కూడా ఒప్పందం మీద సంతకం పెట్టినామనుకో, వాడుకోకపోయినా డబ్బులు కట్టాల్సి ఉన్నటువంటి పరిస్థితి వస్తుంది. ఇది వ్యాలిడ్ పాయింట్, మీరు అర్థం చేసుకోవాల్సింది. మన క్యాపబిలిటీ, మన కెపాసిటీ, మన అవసరాలు ఈ తెలుసుకొని మనం చూసుకొని, ఈ సంవత్సరం పుష్కలంగా వర్షాలు పడ్డాయి కిషోర్ గారు, జల విద్యుత్ శక్తి భయంకరంగా వస్తుంది. వచ్చినప్పుడు జల విద్యుత్ శక్తి పెరిగినప్పుడు మన దగ్గరే సర్ప్లస్ పవర్ ఉన్నప్పుడు మనం ఇప్పుడు SECI పవరు ఏ సమయంలో సప్లై చేస్తారనేది కూడా కీలక పాయింట్. అంటే వర్షాలు పడి డ్యాముల నుండి జల విద్యుత్ శక్తి విరివిరిగా వస్తున్న టైంలో ఆ టైం కూడా మోస్ట్ ఇంపార్టెంట్ కిషోర్ గారు, ఫ్యాక్ట్ గుర్తుపెట్టుకోండి. స మనకి సీజన్ ఉంటుంది. ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే దీన్ని మనం ఉదయం పూట హైదరాబాదులో ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల దాకా పీక్ అవర్స్ అంటారు.
అవును,
ఫుల్ రద్దీ ఉంటుంది, అందరూ ఆఫీస్కి పోతుంటారు. అదే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి నైట్ ఎనిమిది గంటల దాకా పీక్ అవర్స్ ఉంటుంది.
అవును.
అట్లాగే కాలమానంలో ఈ పీక్ అవర్స్ ఎప్పుడంటే మనకి సమ్మర్ టైం. సమ్మర్ ఎప్పుడు వస్తుంది మనకి? మార్చి నుంచి కష్టాలు స్టార్ట్ అవుతాయి. మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ నాలుగు నెలల్లో సప్లై చేస్తారా, లేదంటే మనకాడ జల విద్యుత్ శక్తి అధికంగా ఉన్నప్పుడు సప్లై చేస్తారా? ఇది వ్యాలిడ్ పాయింట్. టైం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. ఈ టైం అనేది కరెక్ట్గా మనకు అవసరమైనటువంటి, నేను చెప్తాను కదా, March, April, May, June, July, August ఈ ఆరు నెలలు పవర్ చాలా అవసరం, అన్ని రంగాల్లోకి అవసరం. అందువల్ల ఏంటంటే ఈ టైము ఈ టైం పీరియడ్లో కూడా వేరియేషన్ మారిపోతుంటుంది. కానీ ఎంత పెద్ద ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు రాష్ట్ర శాసనసభలో ఇది చర్చకి పెడుతున్నారా అనేది పెద్ద చర్చ. రాష్ట్ర శాసనసభలో మంత్రిమండలి ఒప్పందాల మీద చర్చ పెట్టాల. క్యాబినెట్ ఏదైనా ఒక ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు కిషోర్ గారు ఏం చేయాలంటే ఆ క్యాబినెట్ ఇమీడియట్గా అసెంబ్లీని కాల్ఫర్ చేసి, ఇదిగో ఈ ఒప్పందం చేసుకున్నాం, దీనివల్ల ఉపయోగాలు ఇయ్యి, దీనివల్ల మీ అన్న అభిప్రాయాలు ఇవ్వండి అని అభిప్రాయ సేకరణ ప్రజాప్రతినిధులకు ఉన్న ఎమ్మెల్యేలతో చర్చిస్తుండరా అనేది నా యొక్క భావన. ఇప్పుడు సపోజ్ గూగుల్ వచ్చింది నిన్న, ఒక టెక్నాలజీ పట్టుకొని మినిస్టర్ దగ్గర, మినిస్టర్తో గూగుల్ ప్రతినిధులు మాట్లాడటం తప్పుగా తప్పని అంటాం, క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం కూడా తప్పని నేను నన్ను. ఒక గవర్నమెంట్ ఆర్డర్ ద్వారా మీరు ఆర్డర్ ఇవ్వటమే నేరం అంటా నేను. అది కాదు, ఏదైనా క్యాబినెట్ నిర్ణయం తీసుకున్న తర్వాత అసెంబ్లీని కాల్ఫర్ చేయండి, దాని మీదనే చర్చ పెట్టండి, మిగతా విషయాలు పక్కన పెట్టండి. మీరు ఏదైతే ఒప్పందం కుదుర్చుకుంటారో ఆ ఒప్పందాన్ని అసెంబ్లీ వేదిక మీద చర్చకి పెట్టండి, సూచనలు, సలహాలు, సజెషన్లు తీసుకోండి. బయట ఆయా రంగాల్లో నిష్ణాతులైన తర్వాత అప్పుడు ఆ ఒప్పందానికి సంతకాలు పెట్టండి. అంటే ప్రజలకు తెలియకుండా, శాస్త్రవేత్తలకు తెలియకుండా, శాసనసభ్యులకు తెలియకుండా ఒక మంత్రి కూర్చొని, లేకపోతే మంత్రి మండలి అని కూర్చొని మీ పార్టీకి మీరు ఒప్పందాలు పెట్టుకొని ఆ ఒప్పంద పత్రాలు బయట పెట్టకుండా మీరు బీరువాల్లో దాపెట్టుకోవటం వల్ల వస్తున్నటువంటి సమస్యలు. ఈ సమస్యల్ని అదుగు అదు అధిగమించాలంటే సంస్ పాలనా సంస్కరణలు అంటారు. ఈ పాలనా సంస్కరణలో భాగంగా ఏదన్నా ఒక ఒప్పందం జరుగుతుంటే ఆ మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఏదైతే ఎంఓయు ఉంటుందో ఆ ఒప్పందం మీద రాష్ట్ర శాసనసభలో చర్చకి పెట్టి తద్వారా దాన్ని చేసుకుంటే ప్రజలందరూ తెలుసుకుంటారు, ముందే జాగ్రత్త పడతారు.
ఎస్.
ప్రజలకు తెలియకుండా మేము మంత్రులం అయిపోయినాం, మా ఇష్టారాజ్యం తీరుగా చేయటం వల్ల దుష్పరిమాణాలు ఎక్కువ ఉంటాయి. సెకీతో ఒప్పందం తప్పు కాదు, అది గవర్నమెంట్ సంస్థ. దాంతో ఒప్పందం చేసుకునేటప్పుడు పక్క రాష్ట్రాలన్నింటినీ కంపేర్ చేసుకొని నేను చెప్పినటువంటి కాలమానం కూడా చాలా ఇంపార్టెంటు, ఏ టైంలో ఇస్తారు. అందువల్ల ఏంటంటే సెకీని కూడా ఒక డిమాండ్ చేయాలి మనం. సోలార్ విద్యుత్తు ప్లాంట్లు అనేవి, పవన విద్యుత్తు ప్లాంట్లు అనేవి, పునరుత్పాదక ప్లాంట్లు అనేవి మా రాష్ట్రంలో నెలకొల్పండి. ఆ రాష్ట్రంలో కొనటం వల్ల జిఎస్టీ రూపంలో రాష్ట్రానికి వస్తుంది. ఈచ్ మెగావాట్కి ఒక రెండు ఉద్యోగాలు వస్తాయి కిషోర్ గారు, రెండు ఉద్యోగాలు వస్తాయి. రెండోది పాలసీ కూడా చాలా రాజస్థాన్లో ఉన్నటువంటి పాలసీ నేను చెప్తానండి. అక్కడున్న రైతులు కూడా, మన రైతులు కూడా నష్టపోతున్నారు. ముప్పై వేల రూపాయలు కౌలు ఎకరాకి, సంవత్సరానికి ముప్పై వేల రూపాయల చొప్పున కౌలుకి ఇచ్చుకుంటారు. ఏ పంట పంటల భూముల్లో, కొండల్లో, గుట్టల్లోనే కదా ఈ పెట్టేది. తర్వాత రెండు సంవత్సరాలకు ఒకసారి ఐదు పర్సెంట్ ఈ కౌలు ధరని పెంచుకుంటా పోతారు. లీజు రెండు సంవత్సరాలకు ఐదు పర్సెంట్. అట్లా ఆ ఆ ఇరవై ఐదేళ్ల పాటు రైతులకు ప ఒక ఒక ఎకరాల పంటలు అంతకాడికి ఏం చేస్తారు వీళ్ళు, పెరిగి కట్టలు కట్టి అంతకంటిగా. అందువల్ల ఇటువంటి ఒప్పందాల వల్ల సోలార్ విద్యుత్తుకి భూములు కేటాయించడం కాదు, ఆ లీజుకి ఇవ్వడం వల్ల ఎంత ఆదాయం ప్రభుత్వానికి వస్తుందో ఒకసారి ఊహించుకోండి. ఊహకే అందల రాజస్థాన్లో చేసింది గవర్నమెంట్ అదే. ఈ ఈ రాజస్థాన్లో అక్కడున్న రైతులను ఒప్పించి అక్కడ గవర్నమెంట్ లీజుకి తీసుకున్నది భూములు ఎకరాకు ముప్పై వేలు చొప్పున ప్రతి సంవత్సరం ఇవ్వాలి, అక్కడున్న పిల్లలకి జాబులు ఇవ్వాలి. ఆ జిఎస్టీ రూపంలో ఆదాయం ఎంత పెద్ద మోడల్గా ఉంది. ఆ మోడల్ మన మంత్రి మండలి, మన ముఖ్యమంత్రులు ఎందుకు ప్రయోగించరు? మన రైతులకి ఆదాయం వస్తుందిగా. మన దగ్గర ఏం జరుగుతుందంటే భూ దోపిడీ జరుగుతుంది. అంటే అడగడమే తరువాయి, ఇచ్చేయటమే వందల వేల ఎకరాలు ప్రభుత్వ భూములు కావచ్చు, భూసేకరణ చెప్పారు. లీజుకి లీజుకి ఇవ్వటానికి రైతులు సదా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి తరతరాల నుంచి ఇచ్చినటువంటి భూములు నువ్వు లాగేసుకుంటే వాడేమైపోవాలా అని నువ్వు డబ్బులు ఇస్తే వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలా భూముల్లో నుంచా? ఇది దుర్మార్గం అంట. ఇప్పుడు కాకినాడ సెజ్జు పోర్టులో కూడా ఎనిమిది వేల నూట ఇరవై ఎకరాలు ఎవడమ్మ మొగుడు భూములు.
అంటే ఆ భూమి రైతుల భూములను అడ్డం పెట్టుకొని లీజుకి తీసుకుంటే జీవితాంతం వాళ్ళకి వస్తాయి కదా. టైటిల్ అనేది ఇవ్వకూడదు, ఎంత పెద్ద కంపెనీకైనా టైటిల్ ఇవ్వకూడదు. అట్లాగే ఇప్పుడు ఏ ఏ ప్రభుత్వ రంగం కావచ్చు, ప్రైవేట్ రంగం వచ్చినా కూడా భూములు లీజు ప్రాతిపదికీయటానికి రైతులు సంసిద్ధంగా ఉంటే ఆర్డీఓల ద్వారా బెదిరిస్తున్నారు. ఏయ్ మీ భూములు అయిపోతే మీ డబ్బులు ఎత్తుకుని పోయి బ్యాంకులో పెడతాం, ఏంద్ర నువ్వు పెరిగి కట్టలు కట్టేది అంటారు కొంతమంది రైతులు. అఫిడవిట్ రూపంలో ఆర్డీఓలకి ఇస్తారు, మా భూములు మేము లీజుకి ఇస్తాము, ఖరీదుకమ్మము, మీరు మాకు ఇంత కొంత లీజు ఇవ్వండి, మాకు ఒక జాబ్ ఇవ్వండి, మా పిల్లోడు ఇంట్లో graduate, technical graduation, normal graduate ఒక జాబ్ మా మా మొఖాన్ని కొట్టండి ఏదో ఒక ఉద్యోగం ఆ కంపెనీలో అని అడుగుతారు. అది వద్దంట, భూములు రాసి ఇచ్చేయాలంట రైతులు. అంటే అమ్మేవాడి కాడ కొనుక్కోవచ్చు కిషోరు, చెప్తా.
ఎస్, ఖచ్చితంగా. ఇప్పుడు మనం అదే అంశంలో చూసినట్టే సరే, సెకీతో ఒప్పందం తప్పు కాదంటున్నారు, అదానీ పవర్ మాత్రం తీసుకోవడం అనేది కరెక్ట్ కాదంట. సరే ఓకే, అసలు ఈ అదానీ ఇష్యూ రావటం వెనక Congress ఉంది, సోనియా గాంధీ ఉంది, జార్జ్ సోరస్ ఉంది అనే ఆరోపణలు వాస్తవమేనా?
ఇప్పుడు నేననేది ఎవడికి నచ్చినా నచ్చకపోయినా అదాని దేశ ప్రధాని మంచి దోస్తి మేరా దోస్త్ అనేది అందరికీ తెలిసిందే.
అసలు ఇందుట్లో ఏమన్నా నమ్మశక్యంగా ఉన్నాయి?
దేశ ప్రధాని గారు దేశ ప్రధాని గారు లేకపోతే అదానీ లేరు, ఇది వాస్తవము, ఇది నడుస్తున్న చరిత్ర. భారతదేశాన్ని మొత్తాన్ని కూడా ఈరోజు గుజరాత్ వ్యాపారస్తులు కబలిస్తారు. పోర్ట్లు వదలటంలా, ఎయిర్పోర్ట్లు వదలటంలా, కమ్యూనికేషన్ రంగాన్ని వదలటంలా, ఏ రంగాన్ని వాళ్ళు వదలటంలా. అని మన దగ్గర లేరే మన తెలుగు రాష్ట్రాల్లో పారిశ్రామికవేత్తల, మన దగ్గర రోడ్లు పోసేవాళ్ళు లేరు, మన దగ్గర పోర్ట్లు నిర్మించేవాళ్ళు. ఇప్పుడు ముంబై పోర్ట్ ఎవరు నిర్మించారు? జీవీకే వాళ్ళే నిర్మించారుగా, గుంజేసుకున్నారా లేదా గుజరాత్ వాళ్ళు? అట్లా నీకు అన్నీ గుంజుకుంటారు. ఆ ఆ వాటితో స్నేహం చేస్తే ఈడు గుంజుకున్నాడు. ఏడా అదాని గుంజుకోగా లేని మనం మన గంగవరం పోర్టు ఎట్ట గుంజుకున్నాడో, గుంజుకున్నాడా లేదా? మందే కదా అది. కృష్ణపట్నం పోర్టు గుంజుకున్నాడా లేదా అదాని? అంటే అంత పెద్ద తోపంటి వ్యాపారస్తులు ఆ తెలుగు రాష్ట్రాల్లో లేరని ఎట్టనుకుంటున్నావా? అంటే నేను అనేది ఏంటంటే మన దగ్గర పెట్టుబడిదారులకు లోటేముంది. రెడ్డి ల్యాబ్ ఇప్పుడు అరబిందో ఫార్మా సెక్టార్ కూడా మంచి కంపెనీ ఫార్మా రంగంలో. దొంగడితో సావాసం చేసి దొంగ బుద్ధులు వచ్చినాయి తప్ప అంతకుముందు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కంపెనీ. దివీస్ ల్యాబొరేటరీస్ ఏమైనా తక్కువైన కంపెనీయా? ఇట్లా చెప్పుకుంటే మన దగ్గర తక్కువే ఉంది కిషోర్ గారు. ఇవాళ మనం అన్ని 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 రంగాల్లో మనోళ్ళు గొప్పగా ఉన్నారు. కానీ ఏంటంటే ఇంటి కుక్క ఇంటి కుక్కనని ఒక సామెత ఉంది కదా, ఆ టైంగా మనకు మనమే శత్రువు. ఇంకా కుల ప్రాతిపదికన ఒకరినొకడు తిట్టుకుంటాం. రాష్ట్ర జాతి ప్రయోజనాలు రాష్ట్ర ప్రయోజనాలు పక్కన పెట్టేసి నీకు ఇది నాకు ఇది అని నాకేటి మొదలు పెడుతున్నారుగా, ఇది కరెక్ట్ కాదని నేను అనేది. ఇప్పుడు నవయుగ వాళ్ళకున్న పోర్టు వాడికి ఎట్టపోయింది?
అదానికి ఎట్టబోయింది?
అంటే అంటే Congress లేదా సోనియా గాంధీ, జార్జ్ సోరస్ సన్నిహిత సంబంధాలు ఇవన్నీ హంబక్కేనా? ఓ ఓన్లీ కాకమ్మ కబుర్లేనా?
నే అనేది ఈడీ ఏం చేస్తుంది? నీ దగ్గర సిబిఐ ఏం చేస్తుంది? ఒట్టి మాటలు కట్టి పెట్టబోయి గట్టి మేలు తలపెట్టబోయి అని గుడిజాడ అప్పారావు అని చెప్పారు కదా. విజిలెన్స్ సివిసి ఏం చేస్తుంది? ఏ మూటిని మళ్ళిచ్చు, జార్జ్ సోరస్ను మళ్ళిస్తావా, సోనియా గాంధీ మీద మళ్ళిస్తావా? నీ దగ్గర దర్యాప్తు సంస్థలు పెట్టుకొని ఒట్టి మాటలు ఎందుకా? దర్యాప్తుకు ఆదేశించవయ్యా, మొత్తం బయటకు వస్తుంది కదా. జార్జ్ సోరస్ ఉంటుందా, సోనియా గాంధీ ఉంటారా, దాని వెనక అదానీ ఉండడా, లేకపోతే కింగ్ ఫిషర్ విజయ్ మాల్యా ఉండా? లేకపోతే ఇప్పుడు నేను సింపుల్గా చెప్తా, విజయ్ మాల్యా గారు దేశం వదిలిపెట్టి ఎందుకు పోయిండు? ఏం తప్పు చేసిపోయిండు? లండన్లో ఎందుకు ఉంటుండ్రు? ప్రపంచ దొంగనా కొడకలకు స్వర్గధామం లండన్. ఆడేమో వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టి ఎవరికి ఏ దేశానికి ఇరు. వాడు ఒక రాజకీయ పార్టీ పెట్టుకుని కానీ ఉంటే జగన్మోహన్ రెడ్డి లాగా వాడు కూడా కర్ణాటక ముఖ్యమంత్రి అయిపోయాడు. వాడు పిచ్చి నా కొడుకై పారిపోయిండు విజయ్ మాల్యా గాడు. వాడు కూడా ఒక రెండు మూడు వేల కోట్లు పెట్టేసి ఓ పార్టీ కానీ నిర్మించేసి ఉంటే కర్ణాటకలో, ఇప్పుడు గుజరాత్లో వాడు లలిత్ మోడీ గాడు ఎందుకు పోయిండా? నీరవ్ మోడీ గాడు, లలిత్ మోడీ గాడు దేశం వదిలిపెట్టి పోకూడదు. వాళ్ళు కూడా ఆయా రాష్ట్రాల్లో ఒక రాజకీయ పార్టీ పెట్టి జగన్మోహన్ రెడ్డి లాగా ఈడీ సిబిఐ కేసుల నుంచే కదా, IT కేసుల నుంచే కదా పారిపోయింది వాళ్ళంతాను. వీళ్ళంతా వీళ్ళు కూడా బ్యాంక్ రాబర్లే కదా, వాళ్ళు కూడా తలా ఒక రాజకీయ పార్టీ పెట్టుకున్నట్టు వాళ్ళు కూడా ఇండియాలో ఉండేవాళ్ళుగా, వాళ్ళు ఎందుకు పట్టకు రావటం లేదా? మనం చాలా గొప్పోళ్ళం కదా. ఏ విజయ్ మాల్యాని ఎందుకు పట్టకరాలేదా? విజయ్ మాల్యా ఒకనాటి ఒక సందర్భంలో అన్నాడు, అతను కబురు కూడా పంపించాడు ప్రధానమంత్రికి. మన బయోకాన్ ఎండి ఉంది కదా, కిరణ్ మంజుదార్, అన్మ్యారీడ్ మేడం గారు, ఆమె బయోకాన్ అని చాలా పెద్ద కంపెనీ బెంగళూరులో. బయోకాన్ ఎండి గారు పోయారు, వాడు డబ్బులు ఇస్తున్నారండి, వాడు ఎండి ఎందుకు పడతారు, వాడిని ఇబ్బంది పెట్టబాకండి, వాడు ఇస్తాను అంటున్నా అంటున్నాడు. వాడేమో టిక్కి పెట్టిండు, ఈ ఈ కాంగ్రెస్ పార్టీకి BJP కి నేను పార్టీ పన్ను రూపంలో చాలా డబ్బు ఇచ్చున్నాను, ఆ డబ్బులన్నీ నాకు రిటర్న్ ఇచ్చేయండి, నేను బ్యాంకులకు కట్టేస్తాను, ఇంకా నాకు పదివేల కోట్లు మిగులుతాయి అంటుండు. మనమేమో విజయ్ మాల్యా దొంగ అనుకుంటుండ్రు, వాడేమంటుండు, పార్టీ పన్ను రూపంలో నా కాడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, BJP పార్టీలు, ఏ ఏ పొలిటికల్ పార్టీకి నేను ఎంత డబ్బులు ఇచ్చినానో ఆ లిస్టు మొత్తం నేను ఇస్తాను మీకు, ఆ డబ్బులు ఆయన నాకు ఇచ్చే నేను వడ్డీ కూడా వద్దు నాకు, నేను ఇచ్చిన డబ్బులు నాకు ఇస్తే బ్యాంకులకు కట్టేస్తాను, రిమైనింగ్ ఇంకా నాకు పదివేల కోట్లు మిగులుతాయి అంటారు. దీన్ని ఏమందో నాకు చెప్పండి కిషోర్ గారు, యాజ్ ఎ జర్నలిస్ట్గా. తప్పు ఎవరిది? రాజకీయ పార్టీలదే, వ్యాపారస్తుడిదే? వాడు అదే అంటున్నాడు విజయ్ మాల్యా, నేను ఏ రాజకీయ పార్టీకి ఎంత డబ్బు ఇచ్చున్నానో ఆ డబ్బంతా రిటర్న్ ఇచ్చేయండి, రిటర్న్ ఇచ్చేయండి, బ్యాంకులకు నేను వడ్డీతో సహా కడతా, ఇంకా నాకు పదివేల కోట్లు మిగులుతాయి, నన్ను అసలు దొంగలను వదిలేసి నన్ను దొంగ అంటారు ఏంది అంటుండవు విజయ్ మాల్యా.
ఎస్.
రా దేశంలో జరుగుతున్న భోగోతమే ఇది.
ఖచ్చితంగా.
అంటే రైతుల దగ్గర నుంచేమో పోర్టుల పేరిట, ఎయిర్పోర్టుల పేరిట, కంపెనీల పేరిట భూములు గుంజేసుకుంటారు, అంతటితో పోతాడు. వీడికేమో భూములు ఉంటాయి. అంటే భూపరిమితి చట్టం పనిచేయదా? నేను అంటుండేది ఏంది, రైతులు ఇస్తామంటారు, అభివృద్ధి కట్టు కాదు రైతులు, మీరు తీసుకోండి, మాకు లీజు ఇవ్వండి. ఇప్పుడు అమరావతి రాజధాని ఉంది కిషోర్ గారు, రైతులు ఎకరా ఇచ్చి పావు ఎకరమే కదా, ఇప్పుడు లీజు ఇస్తున్నారు కదా వాళ్ళకి, కౌలిస్తున్నారు కదా, ఒప్ప ఒప్పందం కుదిరింది కదా, అభివృద్ధి చేస్తే ఇవ్వమన్నారా?
అవును అవును ఇస్తున్నారు కదా కౌలు.
ముప్పై మూడు వేల ఎకరాల భూ సమీకరణ. అట్నే ఈ పరిశ్రమలకు కూడా రైతుల దగ్గర వాడు అమ్మితే తీసుకోండి, వాడు భయపెట్టడం ఏంటని నేనంట.
ఎస్ సరే, ఇది ఇదే మనం ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మనం ఇప్పుడు ఏదైతే మాట్లాడుకున్నామో ఈ లీజులు కానివ్వండి, భూ బ్యాంకులు కానివ్వండి, కొట్టేటాలు కానివ్వండి, యథేచ్ఛగా అక్రమాలు జరిగిపోయాయని చెప్పేసి ఈరోజు పెద్ద లిస్టే వచ్చింది. అందుట్లో గత ప్రభుత్వ హయాంలో పెద్దిరెడ్డితో మొదలు పెడితే లేని మంత్రి, లేని రాజకీయ నాయకుడు అంటూ దాదాపుగా లేడనుకోవచ్చు. పెద్ద పెద్ద తలకాయలు మొత్తం అందుట్లోనే ఉన్నారు.
కిషోరు, పెద్దలు కాదు గద్దలు అంట. మీరు ఎందుకంటారు పెద్దలని? గద్దలు వీళ్ళందరూ. నాలుగు లక్షల యాభై వేల ఎకరాల భూముల చరిత్ర నేను చెప్పగలను. నాలుగు లక్షల యాభై వేల ఎకరాల భూముల చరిత్ర. వీళ్ళు ఏం చేశారంటే రాజకీయ అవతారాలు ఎత్తి, ప్రా పారిశ్రామికీకరణ అవతారాలు ఎత్తి, అప్పట్లో పాటలు పాడుకునేవాళ్ళు. ఈ కొత్త పందాకు మళ్ళారన్నమాట. కంపెనీ పేరు చెప్పి ఉద్యోగాల కల్పన లేకుండా భూములు కొట్టేయటానికి ఈ సెజ్జు పాలసీ బాగా పనిచేస్తుంది. నేను మొన్నే జేడీ గారితో మాట్లాడారు, సార్ మీరు సిబిఐలో జాయింట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు చాలా గొప్ప పని చేశారు జేడీ గారు. మనం ఒక మన హైకోర్టు అడ్వకేట్ ఉమేష్ చంద్ర గారితో కూర్చొని మాట్లాడి ఒక ప్రణాళిక రచిస్తుండా. ఆ ప్రణాళిక పేరేంటంటే రైతులను ముందు చైతన్యపరచాల. వీళ్ళు ఇట్ట వందల వేల ఎకరాలు కొట్టేస్తున్నారు సార్, వీళ్ళేమో వందల వేల కోట్లకు పడగలెత్తిపోతారు, ఆ అమ్ముకున్న రైతులేమో బికారులుగా మారిపోతున్నారు. కాబట్టి తరతరాల నుంచి వచ్చినటువంటి నేల తల్లిని భూతల్లిని చెరబడుతున్నారు. మన మహాభారత కాలంలో ద్రౌపది వస్త్రాభరణం పడినట్టు వీళ్ళు భూములు చెరబడుతున్నారు సార్. దీనికి కేంద్ర సెజ్జు పాలసీ ఏదైతే ఉందో దాంట్లో సంస్కరణలు చేయాలా, ఇది మహోద్యమంగా మలచాల జేడీ గారు కూర్చొని మాట్లాడుకుని మంచి ఆలోచన మధు, I'm ready అన్నాడు జేడీ ఈవి మన లక్ష్మీనారాయణ సార్ జేడీ గారు. ఒక లీగల్ ఎక్స్పర్ట్గా ఉమేష్ చంద్ర గారు, ఇట్లా ఒక కోడీకరిస్తుండా నేను ఒక మహోద్యమానికి చుట్టబోతున్నాం. ఎందుకంటే భూమి అనేది సృష్టించలేము కిషోర్ గారు, నీ భూమి అయినా నా భూమి అయినా ఎవరిదైనా భూ భూమి తమ తాతల తండ్రుల నుంచి వచ్చిన భూమి నేను పాతిక లక్షలు ఇస్తా ఎల్లుపో, నేను ఐదు లక్షలు ఇస్తా ఎల్లుపో, ఇది కరెక్ట్ కాదనేది నా ఫిలాసఫీ. నా పాయింట్ ఏంటంటే ఆ భూములు అమ్మినోడి దగ్గర తీసుకోండి, అమ్మనోడి దగ్గర లీజ్ ఇవ్వండి.
ఈ ఫిలాసఫీ వస్తే తరతరాల వాళ్ళకి వస్తుంది కదా. అందువల్ల నేను అంటుండేది ఏంటంటే, ఇప్పటికే ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ నాలుగు లక్షల యాభై వేల ఎకరాలు పరిశ్రమల పేరు చెప్పి ప్రభుత్వ భూములు కావచ్చు, అసైన్మెంట్ భూములు కావచ్చు, డీఫారం భూములు కావచ్చు, పట్టాల్యాండ్లు గుంజేశారు. వాళ్ళేమో పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, పెద్దలు, ఎంపీలు గద్దల్లాగా తయారయ్యారు. అసలు స్టోరీ ఇది. అందువల్ల కంపెనీనేమో భూమి అమ్మినోడేమో తిండికి లేకుండా పోయిండు, ఈ కంపెనీ పెట్టోడేమో వందల వేల కోట్లకు పడగలు ఎత్తిపోయారు. ఆ లైక్ ఎగ్జాంపుల్ భారతీ సిమెంట్ చెప్పుకోవచ్చు. ఎకరా లక్ష రూపాయలకే కదా తీసుకున్నాం. ఇవాళ భారతీయ ఎకరా వాల్యూ ఎంత? అదే ఇండోసోల్ సోలార్ కేటాయించిన భూములు ఎన్ని, ఎంత ఎంప్లాయ్మెంటు? ఇంకా చెప్తా మీకు, శ్రీ సిటీ శ్రీ సిటీ అంటాడు కదా సన్నారెడ్డి రవీంద్రారెడ్డి, నువ్వు భూములు తీసుకున్నప్పుడు ప్రభుత్వానికి ఎంత ఇచ్చినవు, రైతులకి ఎంత ఇచ్చినవు? ఈరోజు శ్రీ సిటీ భూమి వాల్యూ ఎంత అంటే అదే లీజుకి కానీ తీసుకొని ఉంటే ఇప్పుడు లీజు కంటిన్యూగా వచ్చేది ఎంత డబ్బు వచ్చేది అంటే పది ఎకరాలు భూమి ఇస్తే మూడు లక్షలు వస్తాయి. పది సంవత్సరాలకి ఎంత అవుద్ది? కోటి రూపాయలు డబ్బు అయ్యేది. భూమి టైటిల్ అనేది వాడి పేరు మీదే ఉండేదిగా, భూమిని ఎక్కడ తాకట్టు పెట్టకుండా కూడా ప్రొటెక్షన్గా ఉండేదిగా. అందువల్ల ఏంటంటే ఆలోచన విధానాల్లో మార్పు రాకుండా రైతు దగ్గర ఉన్న అభివృద్ధి పేరు చెప్పి రైతు దగ్గర ఉన్నటువంటి భూమిని కొట్టేయటం అనేది సంఘ విద్రోహ శక్తులు చేసే పని అంట. అది సంఘ విద్రోహ శక్తులు అని అంటుండ, ఆర్థిక ఉగ్రవాదులు అని అంటుండ, ఆర్థిక తీవ్రవాదులు అని అంటుండ. కాబట్టి సంఘాన్ని సంస్కరించే సంస్కర్తలు కాదు, భూమిని కొట్టేస్తున్నారు అంటే వీళ్ళు సంఘ విద్రోహ శక్తులు, ఆర్థిక ఉగ్రవాదులు, ఆర్థిక తీవ్రవాదులని నేను బలంగా నమ్ముతున్నాను. ఇస్తే తీసుకోండి. బలవంతంగా బ్యూరోక్రాట్లు అడ్డం పెట్టుకొని రైతుల దగ్గర భూమి తరతరాల భూమి లాగిచ్చే రైతు ఎవడికి లేదు. రెవల్యూషన్ వస్తే తట్టుకోలేరు. ఆర్డీఓలు బెదిరించ కార్యనిర్వహణలో ఉన్నటువంటి డివిజనల్ ఆఫీసర్లు రైతులు బెదిరించడం ఏంటి కిషోర్ గారు? రైతులు ఇస్తే తీసుకోండి, అమ్మితే కొనుక్కోండి, లేదంటే వాళ్ళ దగ్గర లీజుకు తీసుకోండి, అంతే తప్ప రైతులను బెదిరిస్తే చూస్తా ఊరకుండటానికి లేదు. అందులో సుభాష్ సేన దీనికి సంసిద్ధంగా అడుగులు ముందుకు వేయబోతుందని కూడా నేను చెప్పబోతున్నాను.